హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఆంధ్రప్రదేశ్లో అయితే కనుక ఈ మధ్య కాలంలో అంటే రీసెంట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సంబంధించి చాలామంది అయితే అప్లై చేసుకోవడం జరిగింది. టెన్త్ క్లాస్ పాస్ అయిన దగ్గర నుంచి డిగ్రీ, పీజీ చేసిన వాళ్ళు ఇలా ఎవరైనా సరే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి అయితే కనుక అప్లై చేసుకోవచ్చు. అలాగే మహిళలు అవనివ్వండి, ఎవరైనా ఇంట్లో నుంచే వర్క్ చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా చాలామంది అయితే కనుక ఈ జాబ్స్కి అప్లై చేసుకున్నారు. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరో ముఖ్య ప్రకటన అయితే చేశారు. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సంబంధించి భారీ స్పందన, భారీ రెస్పాన్స్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా చూస్తే ఆసక్తిగా ఇరవై ఐదు లక్షల మంది పైగా అప్లికేషన్లు అయితే కనుక అప్లై చేయడం జరిగింది. అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి ఇరవై ఐదు లక్షల మంది దగ్గరగా అప్లై చేశారని చెప్తున్నారు. మరి ఇంటి దగ్గరే పని చేసుకునే వీలు ఉంటే ఎవరికైనా ఆనందంగానే ఉంటుంది కదా. అందుకే ఏపీలో వర్క్ ఫ్రమ్ హోమ్ విధానానికి భారీ స్పందన వస్తుంది. మేము రెడీ అంటూ ఇరవై ఐదు లక్షల మంది సిద్ధమయ్యారు. మరి ప్రభుత్వం ఇప్పుడు ఏం చేయబోతుంది అనేది ఒకసారి అయితే అప్డేట్ తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్లో వర్క్ ఫ్రమ్ హోమ్ విధానాన్ని తెచ్చేందుకు కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. ఈ లక్ష్యంతో రాష్ట్రంలో ఎంతమంది ఈ విధానాన్ని అనుసరించడానికి సిద్ధంగా ఉన్నారో తెలుసుకునేందుకు ప్రభుత్వం తాజాగా సర్వేను ప్రారంభించింది. ఈ సర్వే ద్వారా సేకరించిన సమాచారం ఆధారంగా వివిధ ప్రభుత్వ శాఖల్లో వర్క్ ఫ్రమ్ హోమ్ విధానాన్ని అమలు చేయడానికి ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఉగాది నాడే దీన్ని ప్రారంభించాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే ఇలా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సంబంధించి రాష్ట్రంలో అవసరమైన సౌకర్యాలు కల్పించినట్లయితే ఈ విధానాన్ని అనుసరించేందుకు ప్రజలు అసలు ఆసక్తి చూపుతున్నారా లేదా అనే విషయంపైనే ప్రస్తుతం సర్వే జరుగుతోంది. పద్దెనిమిది ఏళ్ల నుంచి యాభై ఏళ్ల వయసు గల ఇంటర్, డిగ్రీ, డిప్లొమా ఇతర విద్యార్థులు విద్యార్హతలు కలిగిన వారిపై ఈ సర్వే నిర్వహిస్తున్నారు. ఈ సర్వేలో ఆశ్చర్యకరంగా దాదాపు ఇరవై ఐదు లక్షల మంది యువతీ యువకులు వర్క్ ఫ్రమ్ హోమ్ విధానంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నట్లయితే తెలిసింది. ఈ వివరాలన్నింటినీ కూడా కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులకు సమర్పించారు. రాష్ట్రంలో పద్దెనిమిది నుంచి యాభై ఏళ్ల వయసు గలవారు మొత్తం రెండు పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల మంది ఉండగా, అంటే రెండు కోట్ల అరవై ఎనిమిది లక్షల మంది దగ్గరగా ఉన్నారు. వీరిలో దాదాపు ఒక కోటి మందిపై సర్వే పూర్తయింది. ఇందులో పదకొండు లక్షల మందికి పైగా ఇంటర్ చదివిన వారు, పదమూడు లక్షలకు పైగా డిప్లొమా లేదా అంతకంటే ఎక్కువ విద్యార్హతలు కలిగిన వారు ఉన్నారు. వీరికి వర్క్ ఫ్రమ్ హోమ్ సౌకర్యం కల్పించేందుకు ప్రభుత్వం నూట పద్దెనిమిది ప్రభుత్వ భవనాలను గుర్తించింది. అంటే ఈ యొక్క ఆఫీసుల ద్వారా మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అయితే ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇంకా వివరాలు చూస్తే ఇప్పటికే రెండు రెండు పాయింట్ పదమూడు అంటే ఒకటి మూడు రెండు లక్షల పదమూడు వేల మంది హైదరాబాద్ అలాగే బెంగళూరులోని IT కంపెనీల కోసం వర్క్ ఫ్రమ్ హోమ్ విధానంలో ఏపీలో పనిచేస్తున్నట్లు సర్వేలో వెల్లడైంది.
అంటే బెంగళూరులో కంపెనీస్ ఉండి ఇక్కడ ఇంటి దగ్గర నుంచి ఇంచుమించు రెండు లక్షల మందికి పైగా వర్క్ అయితే చేస్తున్నారు ఇంటి వద్ద నుంచే. ఈ సర్వే తరహాలో ఈ ఈ సర్వే త్వరలో పూర్తయిన తర్వాత ప్రభుత్వం దీనిపై తుది నిర్ణయం తీసుకోనుంది. ఈ విధానం ద్వారా మహిళలకు ఉద్యోగ అవకాశాలు, పని జీవన సమతుల్యతను మెరుగుపరచడంతో పాటు గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో రిమోట్ వర్క్ సౌలభ్యాలను అందుబాటులో తెచ్చేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉంది. అలాగే IT మౌలిక సదుపాయాల అవసరాలను గుర్తించి వాటిని అందించే దిశగా చర్యలు అయితే తీసుకుంటోంది. ఈ సర్వే ఫలితాలను రాష్ట్రంలో రిమోట్ వర్క్ విధానాన్ని బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషించనున్నాయి. ఈ విధానం కనుక అమలు అయితే రాష్ట్ర యువతకు కొత్త ఉద్యోగ అవకాశాలు లభించడంతో పాటు ప్రస్తుతం ఇతర నగరాల్లో పనిచేస్తున్న వారు తమ స్వస్థలాల నుంచి, అంటే ఇంటి దగ్గర నుంచే పనిచేసుకునే అవకాశం కల్పించనుంది. ఈ ప్రక్రియ ఎప్పుడు పూర్తవుతుందంటే మొత్తం రెండు వేల ఇరవై ఐదు మార్చి చివరి నాటికి పూర్తి కానుందని అయితే అధికారులు తెలిపారు. అంటే ఇంకో నాలుగు రోజులు ఈ సర్వే అంతా కంప్లీట్ అయిపోతుంది. దీనిపై త్వరలోనే ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. అంతేకాకుండా సర్వే సంగతి ఎలా ఉన్నా కూడా ఈ విధానం కనుక అమలైతే అప్పుడు మరింత మంది ఇంటి దగ్గర నుంచే పనిచేయడానికి ముందుకొచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ప్రస్తుతం హైదరాబాద్, చెన్నై, బెంగళూరు ఆఫీసుల్లో పనిచేస్తున్న వారు తమ ఉద్యోగాలను వదులుకొనైనా ఏపీకి వచ్చి వర్క్ ఫ్రమ్ హోమ్ స్టార్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. అలాంటి ఉద్యోగాలు దొరుకుతాయనే డౌటే మనకు అక్కర్లేదు అంటున్నారు. ఏపీ ప్రభుత్వం అలాంటి ఉద్యోగాలను కల్పించమని అనేక కంపెనీలను అయితే కోరుతోంది. అలా కల్పించే కంపెనీలకు ప్రోత్సాహకాలు కూడా ఇస్తోంది. అందువల్ల కంపెనీలు కూడా దిశగా చర్యలు ప్రారంభించే ఛాన్స్ ఉందంటున్నారు. అంటే ఇప్పటికే ఇరవై ఐదు లక్షల మంది దగ్గరగా అప్లై చేసుకున్నారు. సో ఈ ఎంతమంది ఏమేం చదువుకున్నారు, ఏ అర్హత ఉందనేది కంపెనీస్తో మాట్లాడడం జరుగుతుంది. ఏపీ ప్రభుత్వం త్వరలోని కంపెనీస్ అన్నీ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. అలాగే మరొక విషయం ఏం చెప్తున్నారంటే నిజానికి వర్క్ ఫ్రమ్ హోమ్ విధానమే మేలు అంటున్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో ఒక ఆఫీస్ ప్రారంభించాలంటే దానికి అద్దె రెండు లక్షల దాకా ఉంటుంది. దాంతోపాటు ఏసీ, కరెంటు బిల్లులు కలిపి మరో లక్ష వరకు అవుతాయి. ఇలా మెయింటెనెన్స్, క్లీనింగ్, ఇలా చిన్న చిన్న ఖర్చులన్నీ కలిపి మరో లక్ష రూపాయలు అవుతాయి. ఇలా మొత్తంగా నెలకు ఐదు లక్షల దాకా వదిలిపోతుంది. ఇది ఒక చిన్న ఆఫీస్కి మాత్రమే. ఒక పెద్ద కంపెనీ పెట్టాలంటే ఖర్చులు మరింత ఎక్కువ అవుతాయి. అదే వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే ఈ ఖర్చులన్నీ కంపెనీలకు తగ్గిపోతాయి. అందుకని ఈ విధానమే బెటర్ అనే వాదన అయితే ఒక పక్క వినిపిస్తుంది. సో మార్చి నెలాఖరికి, అంటే ఈ నెలాఖరికి సర్వే పూర్తి కాగానే ఇమీడియట్గా పద్దెనిమిది నుంచి యాభై ఏళ్ల మధ్యలో ఎంతమంది ఉన్నారో చూసి ఎవరెవరికి ఏ విద్యా అర్హత ఉంది అని వర్క్ ఫ్రమ్ హోమ్ సౌకర్యాలు కల్పించేందుకు ప్రభుత్వం అయితే కనుక ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పటికే ప్రభుత్వం నూట పద్దెనిమిది భవనాలను కూడా గుర్తించడం జరిగింది. త్వరలోనే వీరికైతే గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని ఉంచుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి.